పిల్లలు కూలిందో పిల్లలు కూలిందో అన్నాడు.
Kaleshwaram పిల్లరు.
Kaleshwaram పిల్లలు అది కొద్దిగా పరుగుడు పట్టిందట, నేను చూడలే. కొద్దిగా పరుగుడు పట్టినందుకు పిల్లలు కూలిందని ఓ పెద్ద లొల్లి చేసి గంత చేసిండు. గిట్ట కాపాడుతాడు మమ్మల్ని రైతులంతా, మంచిగా కాపాడుతాడు.
అవునా? ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుందా పెద్ద?
నాకు 75 అనుకుంటుంది, 75, 70.
ఇప్పుడు 70 సంవత్సరాలలో ఇప్పుడు ముఖ్యమంత్రులు చాలా మందిని చూసి ఉంటావు కదా, రైతుల గురించి ఆలోచించిన ముఖ్యమంత్రి అంటే ఎవరి పేరు చెప్తావు?
KCR రైతులు మంచిగా బలపరిచిన రైతులు. ఆయనకు ఎన్నుపూస బొక్క మేము రైతులు అంటే.
అంతేనా?
KCR కు ఎన్నుపూస బొక్క మేము.
అంతేనా?
ఎవ్వరు అడుగు చెప్తారు. ఏందనుకుంటాను KCR అంటే?
ఏమో మరి పనులు ఏం చేయలేట కదా 10 సంవత్సరాలలో.
ఏ గై రెండు మాత్రమే చేయలే.
గా రెండు కాకుండా అసలు రైతు బందే ఇయ్యలే అట, ఎగగొట్టిండట, ఏ గుట్టలకు రెప్పలకు.
ఓయా నీ దండం, ఓయా నీ దండం పెడతా. ఆయన 3 సార్లు 3 ఎగినాడు. మూడు ఇప్పుడు ఈయన వచ్చిన కాడికి 3 పసాలు ఎగినాడు Rythubandhu.
ఒక్కసారి కూడా తీసుకోలే.
ఒక్కసారి వేసిండు ఆ రైతు. KCR ఉన్నప్పుడు ఒకటి వేసిండు, KCR వేసిండు. మళ్ళీ ఇగో మొన్న వేసిండు, అది మన డిసెంబర్ జనవరి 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 ఫిబ్రవరి వేసిండు.
గెలిచిన తర్వాత డిసెంబర్ అప్పుడు వేసిండు ఒక్కసారి.
అప్పుడు వేస్తే ఇప్పుడు ఈ జూన్లో వేయాలి. మే జూన్లో వేస్తే నారులకు నారులు పోసుకుంటానికి, దుక్కులు పెట్టుకుంటానికి అప్పుడే కెరకపోతాయి పైసలు. మళ్ళీ ఎప్పుడు డిసెంబర్లో వేయాలి. మళ్ళీ అప్పుడు మంచిగా రైతుకు మంచిగా పనిచేస్తుంది. గత ఓట్లు కొనుక్కో
మరి ఎక్కడ చూసినా కూడా సభలలో Rythubharosa ఇచ్చేసినాము, KCR 2 పంటలకి ఇస్తే నేను 3 పంటలకి ఇస్తున్నా ఇచ్చిన అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా Revanthreddy.
ఒక్క రూపాయి ఇవ్వలే మాకు. నాకు ఎరకలేదా? నేను 6 ఎకరాల చెలుకున్నాయి నాకు. అంటే 6 ఎకరాల చెలకలా నా ముగ్గురు కొడుకులకు ముగ్గురు 3 ఎకరాలు 3 అర్ధాలు, నాకు ఎకరం, నాకు అర్ధ ఎకరంన్నర, మనిషికి ఎకరంన్నర.
కాదే పెద్ద సరే, Rythubandhu రాలే, Rythubharosa ఇది ఒకటే, రెండు ఒకటే, Rythubharosa రాలేదు. కానీ బోనస్ అన్న వచ్చిందానే మరి?
బోనస్ లేదు, ఏది లేదు.
బోనస్ అన్ని అందరికి ఇచ్చేసినామని చెప్తా ఉన్నారు కదా బోనస్.
లేదు, బోనస్ లేదు, ఏది లేదు. ఇది మన అది బతుకమ్మ సీరియల్ బందే, Rythubandhu బందే. ఆ Runamafi కొంతమంది మాఫీ చేసిండు, కొంతమంది మాఫీ చేయలేదు. మా ఊళ్ళే మా
కళ్యాణ లక్ష్మి వస్తుందా అంటే తులం బంగారం వస్తుందా? తులం బంగారం
తులం బంగారం లేదు. కళ్యాణ లక్ష్మి ఎవరికో వాళ్ళకి ఇస్తాను, వాళ్ళకి ఇస్తలే లేడు,
అంటే తులం బంగారం ఇస్తలేడు.
ఇస్తలేడు.
కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కదా Revanthreddy సార్.
అది చెప్పిండు, ఏ బాగుంది.
ఇప్పుడు జనాలు ఇప్పుడు నువ్వు మీరు ఆలోచించినట్టుగా ఆలోచిస్తున్నారా జనాలు?
మరి
మళ్ళీ KCR KCR ఇందా KCR KCR అన్నావు కదా, మళ్ళీ KCR KCR
జనాలు మళ్ళా KCR అంటున్నాం, KCR అంటున్నాం, మళ్ళా ఆయనే రావాలి.
మళ్ళీ.
ఆయన వస్తేనే ఒకటే చల్లగా మాకు.
కానీ ఇప్పుడు Revanthreddy సార్ ఇప్పుడు మళ్ళీ KCR రావాలని చెప్తా ఉన్నావు కదా పెద్దన, కానీ Revanthreddy సార్ ఏం చెప్తా ఉన్నాడు తెలుసా? KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తా, KCR లేకుండా చేయడమే నా లక్ష్యము, మళ్ళీ రాబోయే రోజుల్లో నేనే ముఖ్యమంత్రి ఉంటా అన్నట్టుగా మాట్లాడుతా ఉండు.
అయినా ఉండడు, రాడు.
అంతే.
ఏమన్నా ఇప్పుడు అప్పులు తెస్తాడు కదా, ఈ అప్పులు తెచ్చి ఏం చేస్తాడు కదా, బస్సు డిపార్ట్మెంట్ కడతాడు, కరెంట్ డిపార్ట్మెంట్ కడతాడు. కరెంటు ఎందుకు బంద్ చేయవలసి వచ్చింది అంటే నాకు 50 నాకు నా ఇల్లుకు 100 రూపాయలు పడేది నెలకు.
అంటే మీకు 200 యూనిట్లు ఫ్రీ రావట్లేదు.
లేదు లేదు, నాకు 100 రూపాయలే పడేది, 100 పడేది, ఓ నెల 80 పడేది. నేను ఎందుకు కాసుకుంటా కరెంట్ ఎక్కువ?
ఓకే.
నేను ఒక్కో నేనైతే నా ముసలోడు, నా ముసలి ఉన్నది, నేనున్నా, ఇద్దరం ఉన్నాం. ఒక ఫ్యాను ఒక బుగ్గ, అంతే. మాకు నెలకు 100 అయినా కానీ ఎంత ఎన్ని పైసలు ఎంత నష్టం ఇప్పుడు.
ఇప్పుడు KCR లేనప్పుడు, KCR తెలంగాణ తేక ముందు ఎట్లుండే పరిస్థితి అప్పుడు? మీ కరెంటు విషయంలో కావచ్చు, నీళ్ళ విషయంలో కావచ్చు
కరెంటు ఇంకా బాగా, కరెంటు బాగా తిప్పాలండి.
అప్పుడు
ఒక మన ఆయన వాళ్ళు మన ఎన్టీ రామారావు ఎక్కిన చూడు, ఆ గప్పుడు జర్ర మంచిగా ఉండే. అప్పుడే ఈ ఆకాశం పోయింది సున్నా కరెంటు.
కరెంటు.
అంతకుముందు తిప్పలే ఉండే, ఇప్పుడు ఈయన ఎక్కిన కాంచి తిప్పలే. ఈ KCR వచ్చిండు, తెలంగాణ తెచ్చిండు. ఎవరో మరిచెన్నారెడ్డి తెచ్చిండా, గోకరావు సాగు తెచ్చిండా, ఈ ఎన్టీ రామారావు తెచ్చిండా, మన ఆయన ఆయన పేరు ఏం చంద్రబాబు నాయుడు తెచ్చిండా, ఈ వీళ్ళు ఇక్కడ పోయి మరి ఎవరు ఏం చేయాలి మేము?
చంద్రబాబు నాయుడు. అంతే.
ఇగో ఈయన వచ్చిన కాంచి జర కరెంటు మంచిగా ఉన్నది, మాకు అన్ని సవలతులు నడుస్తున్నాయి KCR వచ్చిన కాంచి.
మళ్ళీ మొదటికి వచ్చిందా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత? మళ్ళీ మొదటికి వచ్చిందా?
ఏంటిది?
ఇప్పుడు 10 సంవత్సరాలు కరెంటు నీళ్లు అన్ని చూసినాము, అన్ని పంటలు పండించినాం అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చిందా అంటున్నా,
మా ఇక మళ్ళీ మొదటికి వచ్చింది, మళ్ళీ మొదటికి వచ్చింది, మళ్ళీ కొత్త సంసారం అయింది.
అంతేనా?
ఎవరయ్యా సారు మన తెలంగాణ తెచ్చింది? ఈయన KCR పోయింది, తెలంగాణ తెచ్చిండు. మరి ఎవరు తెచ్చిండా? ఇన్ని మనిషి రెడ్డి కాంచెలు చూసుకుంటూ వస్తాను, అక్కడి నుంచి చూసుకుంటూ వస్తాను.
సరే, ఇప్పుడు rythubandhu వేసినప్పుడు ఎట్లా ఉండే మీ పరిస్థితి? ఇప్పుడు rythubandhu రానప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది?
rythubandhu రానప్పుడు జర ఇబ్బంది ఉంది. rythubandhu వస్తే అయ్యో ఇంత ఇత్తన పొద్దు తెచ్చుకున్నాడు, ఇంత ఇత్తనాలు తెచ్చుకున్నాడు, ఓ ఎకరం దున్నిచ్చుకున్నాడు, ఇత్తనాలు పెట్టుడు, ఇవన్నీ ఉండే.
ఓకే.
మరి ఇప్పుడు ఏ rythubandhu లేదు, ఈ అప్పు తేవాలి. ఆయన కదా అప్పు తెచ్చి డిపార్ట్మెంట్లో కట్టినట్టు మేము అప్పులు తెచ్చుకోవాలి, చేసుకోవాలి.
ఇక పంట పడినాక మళ్ళీ మిర్చితో సహా ఆయనకి ఇవ్వాలి. ఆ సావుకారు
ఇక రైతుల గురించి ఆలోచించి పక్కగా పని చేసిందంటే Revanthreddy ఒక్కడేనా?
ఏంటి
రైతుల గురించి పక్కగా ఆలోచించి
ఏం చేసిండు ఆయన? ఏం చేసిండు?
మరి ఎవరు చేసిండు?
KCR చేసిండు. ఆయన కడుపు సలంగుండా అందరికీ ఆయన ఒక నీళ్ళే మాకు. ఈ Revanthreddy వచ్చిండు, పలిపోయిన బుడ్డిగా అయినట్టు అయింది.
అంటే రోడ్డున పడ్డారు.
లోతులనే పడతాం కానీ పైకి అయితే వస్తలేము.
ఎందుకని అంటే ఏం పనులు చేస్తలేడనా ఎట్లా?
ఏం పనులు చేస్తాను? నీళ్ళు ఇస్తే మాకు ఎంత సౌలత్ ఉంది రైతుకు?
ఎన్ని ఎకరాలు ఉంది పొలం నీకు?
నాకు 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నది.
5 ఎకరాలు ఉంది.
5 ఎకరాలలో 2 ఎకరాలు ఎండిపోయింది, ఇక 3 ఎకరాలే ఉన్నది, పారింది.
అంతేనా?
అది తన్నాడంగా తన్నాడంగా వరుసగా పెట్టి ఇటు పెట్టి అటు పెడితే పారింది. ఇక అవి 5 ట్రాక్టర్ 4 ట్రాక్టర్లు వదిలింది 3 ఎకరాలలో. ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
ఎట్లా ఇప్పుడు మన ముఖ్యమంత్రి గుర్తున్నాడా నీకు? పేరు గుర్తుందా ముఖ్యమంత్రిది?
ఏ ముఖ్యమంత్రి?
ఇప్పుడున్న ముఖ్యమంత్రి గుర్తుంది పేరు?
Revanthreddy. పేరు గుర్తున్నది కానీ ఆయన ఫోటోలలో కనపడతాడు కదా.
అంతేనా?
దండగా దండగా ఈ Revanthreddy దండగా.
ఎవరు? ఎందుకు ఏం తక్కువ చేసిండే మీకు? అన్ని సౌలభ్యం చేస్తాను.
ఏం తక్కువ చేసినా కానీ సార్ మాకు ఏమున్నది? ఇప్పుడు ఆ నీళ్ళు లేకపోయే వరకు 2 ఎకరాల పొలం వెళ్ళిపోయా నాది, నా ఒక్కంది వెళ్ళిపోయా, ఇంకా లోకం అంతా ఎట్లా వెళ్ళిపోయింది?
అంతేనా? అంటే దీని నీది ఎండిపోయింది కాబట్టి దాన్ని బట్టి చూసుకోవాలి లోకంలో ఎంత ఎండిపోయిందో అనేసి.
అవు, నా యొక్క ఎకరం అది వంకాయ పెడితే ఎకరం వంకాయ ఎండిపోయింది, ఎకరం పోగు పెడితే ఎకరం పోగు ఎండిపోయింది. అది నీళ్ళు వెళ్ళక ఏం చేయాలి?
అంటే ఎట్లుండే మీకు మరి పోయిన గవర్నమెంట్లో నీకు ఎప్పుడన్నా ఎండిపోయిందా? ఇట్లా ఇలాంటి పరిస్థితి వచ్చిందా ఎప్పుడు?
రాలే, ఎప్పుడు రాలే మాకు. అంత సౌలభ్యం మంచిగా ఉన్నది మాకు అప్పుడు KCR ఉన్నప్పుడు.
KCR ఉన్నప్పుడు. ఇప్పుడు కాదే, ఇప్పుడు జనాలు అందరూ KCR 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 అని యాద్ చేసుకుంటున్నారు.
అన్ని నీళ్ళ సౌలభ్యం.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మళ్ళీ KCR KCR అంటున్నారు కదా. మరి ఎందుకు ఓడగొట్టినట్టు KCR ని?
KCRని ఎందుకు వచ్చినట్లు అనుకుంటున్నారా? ఆ KCRని ఆయన ఒక తప్పు చేసిండు. ఏం తప్పు అంటే అది భూములు ఇస్తా అని పేదలకు మొత్తం ఏమి లేకుండా భూమి లేనివానికి భూమి ఇస్తా అన్నాడు, అదొక్కటి. ఆ ఇల్లు కట్టిస్తా అన్నాడు, బెడ్రూమ్ ఇల్లు అట, ఆ ఇల్లు కట్టిస్తా అన్నాడు, అదొక్కటి. గా రెండే ఆయన
తప్పు చేసినాయి.
తప్పు చేసింది ఆయన రెండు. ఇక Revanthreddy అయ్యో బస్సు ఫిరాయించి పెట్టిండు. ఓ బస్సు ఫిరాయించి పెడితే ఓ దేవుడా, ఆ హోటల్ కూడా మా ఊళ్ళో బస్సు ఎక్కి వరంగల్ కాడికి పోయి తాగొస్తారు ఆడోళ్ళు. అట్లా ఆ రకంగా తయారైన ఆడోళ్ళు. ఇక మొగోళ్ళకు సీట్లు దొరుకుతలేవు. మొగోళ్ళు రాసం సాధారణ కూకుందామన్నా కానీ ఏ దిగో ఎక్కు లేకపోతే లేదు అన్న జరుగుతాను ఆడోళ్ళు. గంత ముద్ర తయారు చేసిండు.